మన అందరికీ తెలియని విషయం ఏంటంటే, ఎప్పుడైతే pahalgam ఉగ్రదాడి జరిగిందో ఆ తర్వాత రోజు నుంచే యుద్ధం మొదలెట్టేసింది భారతదేశము. ప్రపంచంలో అత్యంత వేగంగా ఎదుగుతున్న మన దేశ జీడిపి తగ్గిపోకంట, దేశానికి ఎంతో అవసరము విలువైన సైనికుల్ని కోల్పోకంట, ప్రపంచ దేశాల మద్దతు కోల్పోకంట, గుంటనక్క చైనా ఓడికి అవకాశం కల్పించకంట pakisthanతో యుద్ధం చేస్తాంది మోడీ సేన. ఒక పక్క pakisthan ఆర్మీ పారిపోతుంటే మరొక పక్క pakisthan ప్రజలు ఆ నాయకుల్ని పరిగెత్తించేలాగా పథకం వేసింది. తిక్క నీరు లేకుండా చేసి, అదే టైంలో మరొక ప్రాంతంలోనూ వరదలు పొంగిపోయేలాగా చేసి నీటి యుద్ధంతో బోనీ చేసింది భారతదేశము. ఆ ఆధారాలే pakisthanకి అప్పులు ఇచ్చి బ్యాంకులకు కూడా చూపించి ప్రపంచ బ్యాంకుతో సహా ఏ బ్యాంకు pakisthanకి అప్పు ఇవ్వకంట భవిష్యత్తులో కూడా అప్పు రాకంట ఏర్పాట్లు చేసింది. ఆర్థికంగా pakistan కోలుకోకంట చేసింది. మరొక పక్క pakistanలో ఉన్న బలూచిస్తాను పక్కలో బల్లెంలాగా పడుతుంటే, రెండో పక్క ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు మోడీ గారు అన్నం పెట్టండి చాలు pakisthanని లేపేస్తాం అంటారు. ఆ దెబ్బలకి ఏటి చెయ్యాలో ఎటెళ్లాలో తెలియక pakisthan ప్రభుత్వం అల్ల కల్లోలం అయిపోతుంది. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నిటికీ ఫోన్లు చేసి బాబో మమ్మల్ని కాపాడండి అని, యుద్ధం రాకంట ఆపండి అని బతిమలాడుకుంటుంది. అయితే ఈ విషయంలోనూ ప్రపంచ దేశాలన్నీ భారతదేశానికి మద్దతు తెలుపుతుంటే pakisthan ప్రభుత్వమే కాకుండా ఎగిరెళ్ళి pakisthanకి సాయం చేసి భారత్కి దెబ్బ కొడదాం అనుకున్న చైనా కూడా ఏటి చేయాలో అర్థం కాకుండా పోయింది. అయితే భారతదేశము ఈ రూట్లోనే యుద్ధం మొదలెడుతుందని ఊహించలేదు pakistan. ఇప్పుడు pakisthan వెళ్ళి బాబు మాకు డబ్బులు ఇవ్వండి అని ఆ సంస్థ ముందు సాగిలు పడుతుంటే, ఉగ్రవాదాన్ని పోషిస్తున్నదే pakistan, ఆ దేశానికి అప్పిచ్చి ముందు ఆలోచించుకోండి అని ఆధారాలతో సహా భారతదేశం బయట పెట్టి ఆ దారిలో కూడా pakisthanకి రూపాయి రాకుండా చేసే ప్రయత్నంలో ఉన్నది భారతదేశం. చూసారా, గన్ను వాడకంట, బుల్లెట్ ఎత్తకంట, మన రూపాయి విలువ పడిపోకంట శత్రువుకి చెమటలు పట్టించి యుద్ధం చేస్తాంది భారతదేశము. కాదు నేను ఎలాగా చెడిపోనాను, యుద్ధం చేస్తే భారతదేశం కూడా ఎంతో కొంత నష్టపోతుంది, ఎలాగా ఆ దేశం ఉప్పు తిని మనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు అని pakisthan కనుక రెచ్చిపోయి కయ్యానికి కాలు దువ్వితే ఎలాగా మన ఆయుధాలన్నీ బోర్డర్లు అంటే ఉన్నాయి, గట్టిగా ఒక రెండు రోజులు పట్టుకుంటే pakisthan ఖాళీ అయిపోతుంది. ఏటంటారు?